రండి
ఓయ్ మీరు మా అబ్బాయి రా స్వామి.
బాయ్, ఓకేనా? శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి ముప్పై నాలుగవ వార్షిక తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ధర్మవరం గ్రామ జనసేన పార్టీ మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో జరిగినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో ఈ రోజు మూడో రోజు ఆరు పళ్ళ విభాగంలో మొత్తం పద్నాలుగు జతలు పాల్గొనడం జరిగింది. ఏడు జతలకు ఏడు బహుమతులు బహుకరిస్తున్నారు. ఈ ఏడు బహుమతులు కైవసం చేసుకున్నటువంటి రైతు సోదరుల వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ అడిగొప్పల నీలప్ప అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో గుదిబండి కృష్ణ కిషోర్ రెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని శ్రీ వెదులపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా కంబైండ్ వారి జత నాలుగు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతిని జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతిని గోనాది శ్రీనివాస్ రెడ్డి గారు, బాలవిడిపి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల డెబ్బై ఏడు అడుగుల ఏడు వందల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతిని, ఆరో బహుమతిని ఇద్దరు కూడా సరిసమానంగా లాగి రెండు జతలు కూడా సరిసమానంగా పంచుకోవడం జరుగుతుంది. ఏడుకూరు శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల యాభై అడుగులు. అదేవిధంగా భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత కూడా నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా ఐదు ఆరు బహుమతిని ఇద్దరు కూడా సమానంగా పంచుకోవడం జరుగుతుంది. ఆరో స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేస్తున్న వారు లింగ ధరణి చౌదరి గారు, గురజాల, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల నలభై అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడుగురు కూడా శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి దేవస్థానం సన్నిధికి వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. ఈ కార్యక్రమానికి సహాయ సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి ఆ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని ప్రార్థిస్తూ ధర్మవరం గ్రామ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తల తరఫున, గ్రామ పెద్దలందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమం పూర్తయింది. ఓకే.
బాబు మీ లైవ్ ఓకేనా? ఒక్క నిమిషం. శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి ముప్పై నాలుగవ వార్షిక తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామంలో గ్రామ పెద్దలు మరియు జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు, జన సైనికులు అందరూ కూడా వారి యొక్క సహాయ సహకారంతో నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు మూడు రోజులు కూడా ఎంతో విజయవంతం చేసుకొని ఈ రోజు మూడో రోజు ఆరుపల్లి విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు పూర్తి చేసుకుని విజేతలైనటువంటి రైతు సోదరులకు బహుమతి బహుకరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. గ్రామ పెద్దలంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆర్గనైజ్ కమిటీ కమిటీ సభ్యులంతా కూడా ఉన్నారు. బహుమతి దాతలందరూ కూడా వచ్చారు. విజేతలు కూడా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. ఏడవ బహుమతిని సాధించిన వారు కింద నుంచి బహుకరణ విభాగంలో ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని మొగిలి బాల శ్రీనివాసరావు గారు, మాజీ సర్పంచ్ గారు, ధర్మవరం వారు బహుకరిస్తున్నారు. ఈ ఏడవ బహుమతిని సాధించిన వారు లింగా తరణి చౌదరి గారు, గురజాల గురజాల మండలం, పల్నాడు జిల్లా వారు. వారి యొక్క జత నాలుగు వేల రెండు వందల నలభై అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ బహుమతిని బహుకరించవలసిందిగా మొగిలి బాల శ్రీనివాసరావు గారు, మాజీ సర్పంచ్ గారు, ధర్మవరం వారిని ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పెద్దలంతా కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. క్లాస్ కట్టాలి అందరూ కూడా. ఓకేనండి. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని ఆరు ఐదు రెండు ఒకేసారి ఇవ్వాలండి. రెండు జతలు డ్రా పడ్డాయి, వాళ్ళిద్దరు సరిసమానంగా పంచుకోవాలి. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు పెక్కంటి నారాయణ రాములమ్మ గారి జ్ఞాపకార్థం పెక్కంటి శ్రీని గారు బహుకరిస్తున్నారు పదివేల రూపాయలు. అదేవిధంగా ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని శ్రీ ఉమాశంకర్ ట్రేడర్స్ కోల ఆంజనేయులు గారు బహుకరిస్తున్నారు. కోల ఆంజనేయులు గారి ఐదో బహుమతి పన్నెండు, ఆరో బహుమతి పదివేలు, ఇరవై రెండు వేల రూపాయలు. పదకొండు పదకొండు రెండు జతలకి పదివేలు వచ్చేసి పెక్కంటి శ్రీను గారు. ఆ రెండు ఒకసారి వేద్దాం మరి, ఇంకా ఆ రెండు ఒకసారి వేద్దాం. నాలుగో బహుమతి వచ్చిందా? నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయలు తోటకూర శ్రీనివాసరావు.
రూపాయల మొత్తాన్ని తోటకూర శ్రీనివాసరావు గారు పదిహేను వేల రూపాయలు దుర్గి మండల జనసేన పార్టీ అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఊనాది శ్రీనివాసరెడ్డి గారు గాలవిడిపి. మీరేనా? జానకి నరసింహారావు గారిని, అదేవిధంగా పెద్దలు బొండాల వెంకటేశ్వర గారు, ఆకుల లక్ష్మి గారు, బండ్ల రమేష్ స్వామి రండి. ఈ బహుమతిని బహుకరించవలసిందిగా జానకి నరసింహారావు గారిని, బండ్ల రమేష్ స్వామిని ఆహ్వానిస్తున్నాము. నువ్వు మధ్యలో ఉండు, ఆయన అటుంటారు. పట్టుకో స్వామి. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని తోటకూర శ్రీనివాసరావు గారు, దుర్గి మండల జనసేన పార్టీ అధ్యక్షులు ముటుకూరు వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని జానకి నరసింహారావు గారు, బండ్ల రమేష్ గారు ఆ బహుమతిని బహుకరించారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
Mike mike.
బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని వంకమల్ల కోటేశ్వరరావు గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ పిఎస్ఎస్ అధ్యక్షులు మరియు నాగేంద్ర శ్రీనివాసరావు గారు, బలుపునూరు కోటిరెడ్డి గారు ఉన్నారు. ఈ బహుమతిని బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. ఇట్రా గోపి. ఏముంది కానీ క్లాప్స్ కొట్టాలి. మొదటి బహుమతి నలభై ఆరు రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు వంకమల్ల కోటేశ్వరరావు గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు నాగేంద్ర శ్రీనివాసరావు గారు, బలుపునూరి కోటిరెడ్డి గారి చేతుల మీదుగా. రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని ఏచూరి సునీత సాయి శంకర్ గారు, దుర్గి మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ముటుకూరు గారు బహుకరిస్తున్నారు. కోటిరెడ్డి బాబాయ్ బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు వెదులపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు. కమ్మైన్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, నల్గొండ, కర్నూలు జిల్లా. ఉన్నారా? రండి. అదేవిధంగా చిమటా చిమటా నరసింహారావు గారిని, తలశెట్టి శ్రీనివాసరావు గారిని, చెమటా నరసింహారావు గారిని, చెమటా నాగరాజు యూత్ అంతా రావాలి. రండి అయ్యా.
అలా ఉండరా అందరు సరదాగా అలా నిలబడి నిలబడండి. అందరూ వెళ్తే సరదా సరదాగా
రావాలి. యూత్ అంతా కూడా బహుమతిని బహుకరిస్తున్నారు. రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు మొత్తం ఏచూరి సునీత సాయిశంకర్ గారు గౌరవ దుర్గి మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు వారి తరఫున క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
సరదాగా ఉండాలి. వచ్చే సంవత్సరం రెట్టింపు ఉత్సాహంతో చేయాలి, రెట్టింపుతో చేయాలి వచ్చే సంవత్సరం. అదే మా కోరిక. మరి రావు, మరే రావాలనే కదా, మరి రెట్టింపు ఉత్సాహంతో చేయాలి ఈ తిరునాళ్ళని.
ఇరవై వేల రూపాయల మొత్తాన్ని జక్కా రమేష్ గారు రాజానగరం సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఆరో బహుమతి ఇద్దరు కూడా రావాలని విజేతలు.
ఫోన్ పే మీరు కొట్టారు ఇట్లా.
అది కొడితే మళ్ళీ తినబుద్ధి అయితే నేను అసలు రాను రాకుండా
ఐదు ఆరు బహుమతులు, రెండు బహుమతులు కూడా రెండు జతల వారు ససమానంగా లాగి పంచుకుంటున్నారు. ఈ రెండు బహుమతులను కూడా ఐదవ బహుమతి పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని గోల ఆంజనేయులు గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని వెంకట శ్రీను గారు బహుకరిస్తున్నారు. ఆ రెండు బహుమతులు కూడా సరిసమానంగా పంచడం జరుగుతుంది. క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
స్వామి వారి ముప్పై నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా మా ధర్మవరం గ్రామంలో నిర్వహించినటువంటి అన్నదానం మరియు సాంస్కృతిక కార్యక్రమాలు రాష్ట్ర స్థాయి ఎడ్ల పందాలకు మాకు సహకరించినటువంటి మరి డిఎస్పి గారికి, అలాగే సిఐ గారికి, మా ఎస్ఐ గారికి, అలానే సిబ్బందికి మా కమిటీ తరఫున కృతజ్ఞతలు, నమస్కారాలు.
నో తమ్ముడు వెనక్కి రా.
అలానే ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పశు పోషకులు, రైతులకి వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ప్రదర్శనని, అన్నదానాన్ని వీక్షించడానికి వచ్చినటువంటి కార్యకర్తలు, భక్తులు, రైతులందరికీ కూడా మా గుడి తరఫున శుభాభిషులు, నమస్కారాలు చెప్తున్నాం.
అదే పోరా లేదు కానీ.
వచ్చే సంవత్సరం కూడా మీరందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని రెట్టింపు ఉత్సాహంతో చేయాలని చెప్పేసి, ఏదైనా మా పిల్లగాళ్ళు తెలిసి తెలియక చిన్న చిన్న తప్పులుంటే వాటిని పెద్ద మనసుతో క్షమించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఈ కార్యక్రమం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ముగింపు చేయడం అయింది.